హరే కృష్ణ. మనం ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం పనసలపాడు గ్రామానికి వచ్చాము. మన గీతా జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మనం సామూహిక గీతా పారాయణం చేస్తున్నాము. Gramina Hare Krishna Sangham సమస్త హిందూ సమాజానికి, హిందూ బంధువులు చేసే విజ్ఞప్తి ఏమంటే, ఈ గీతా జయంతి మొన్న డిసెంబర్ 1వ తారీఖు జరిగిన సందర్భంగా మనం సుమారు ఒక 15 రోజుల పాటు, అవతల పక్క గీతా జయంతికి ముందు 10 రోజులు, తర్వాత ఒక 10 రోజుల పాటు ఈ సామూహిక గీతా పారాయణాలు ఎందుకు పెట్టామంటే, ఈ రోజుల్లో ఒక తప్పుడు ప్రచారం మన హిందూ సమాజం జరుగుతుంది. భగవద్గీతకు ఒక ఏజ్ లిమిట్ పెట్టారు. అంటే కేవలం ముసలోళ్ళు, 60 సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళు, ఏ పని చేతకాని వాళ్ళే భగవద్గీత చదవాలని చెప్తున్నారు. ఏదైనా తప్పుడు విధానం అది. ఇప్పుడు మీరు అక్కడ చూడొచ్చు, శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి భగవద్గీత బోధించాడు. ఎక్కడ బోధించాడు? యుద్ధరంగంలో బోధించాడు. అర్జునుడు ముసలోడు ఏం కాలేదు కదా. అర్జునుడు ఒక రాజకుటుంబానికి చెందినవాడు, క్షత్రియుడు. అతను రాజ్యం కోసం యుద్ధం చేస్తున్నాడు. అలాంటి వాడికి ఎందుకు భగవద్గీత బోధించారు అంటే, భగవద్గీత అనేది ముసలోళ్ళకి, చేతకాని వాళ్ళకి, కాళ్ళు చేతులు ఆడిన వాళ్ళకి కాదు భగవద్గీత. భగవద్గీత ఉన్నది మనిషి ఎలా జీవించాలో చెప్పడం కోసం భగవద్గీత శ్రీకృష్ణ భగవాన్ బోధించాడు. కానీ ఈ రోజులు ఏం చేశాము, ఎవరైనా పిల్లడు వచ్చి నాకు భగవద్గీత చదువుకోవాలని ఉంది, ఎలా చదవాలని అడిగినా సరే మనం నీకెందుకు రా భగవద్గీత, నీకు అవసరమా, ఆ పెద్దోళ్ళు చదువుకుంటారు, నువ్వు ఇప్పుడు కేవలం నీ స్కూల్ చదువులు చదవాలి, డబ్బులు సంపాదించాలి, ఇక డబ్బులు గడించి ఎంజాయ్మెంట్ చేయాలి, ఇదైపోవాలి చెప్తాడు తప్ప భగవద్గీత చదివినాయనా నువ్వు మంచి బుద్ధి నేర్చుకో, కృష్ణ భగవానుడు ఎన్నో మంచి విషయాలు చెప్పాడు, నువ్వు నేర్చుకొని నువ్వు చక్కగా ప్రయోజకుడు బాబు, జ్ఞానాన్ని తెచ్చుకో అని ఏ తల్లిదండ్రులు చెప్పడం లేదు. అందుకని ఈ రోజుల్లో మన హిందూ సమాజంలో ఎంతోమంది వ్యసనాలకు బానిస అవుతున్నారు, మతం మారిపోతున్నారు. కారణం ఏంటి? మన జ్ఞానం మనం తెలుసుకోవటం లేదు. కాబట్టి మేము చెప్పే సందేశం ఏంటంటే, ప్రతిరోజు ప్రతి ఇంట్లో కనీసం ఒక శ్లోకం భగవద్గీత చదవాలి, దాని అర్థం తెలుసుకోవాలి. మనకు అర్థం తెలియకపోతే చదువుకున్న వాళ్ళు ఎవరు ఉంటారు వీధిలో, నలుగురు మేషాలకు అడగాలి, గుడిలో పంతులు గారికి అడగాలి, స్వామీజీలకు అడగాలి, అర్థం ఏంటి తెలుసుకోవాలి. గుడికి వెళ్ళినప్పుడు భగవద్గీత పట్టుకెళ్ళాలి. కాబట్టి నేను చెప్పిన తర్వాత చెప్పండి, ప్రతిరోజు భగవద్గీత చదువుదాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, మన జీవితాన్ని ఆనందమయం చేసుకుందాం. మనం కొనసాగిద్దాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే జన్మ కర్మ చ.